అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మాబాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, ఆయనే మన సృష్టికర్త, ఆయనే మన ప్రభువు, ఆయనే మన ఏకైక ఆరాధ్యుడు. మిత్రులారా, మనము నమాజ్ సిద్ధాంతాల్లో ఉన్నాము. అందులోని పార్ట్ 1 ఇక్కడ దాకా మనం తెలుసుకున్నాము. ఇమాం ప్రసంగ పీఠము నెక్కి మొట్టమొదట ప్రజలకు సలాం చేయవలను. ఇబ్ను మాజా. అంటే ఇది జుమా నమాజు విధానం. జుమా ప్రసంగం మిగతా సాధారణ ప్రసంగముల కంటే చిన్నదిగా, జుమా నమాజు సాధారణ నమాజుల కంటే పొడవుగా చేయాలి. అమ్మార్ బిన్ యాసిర్ రజియల్లాహు అన్హు గారు ఇలా ఉల్లేఖించారు: నేను మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఇలా ప్రవచిస్తుండగా విన్నాను. జుమా ప్రసంగం చిన్నదిగాను నమాజు పొడవుగాను చదివించుట ఇమాం జ్ఞానవంతుడు అగుటకు ప్రమాణము. కావున ప్రసంగం చిన్నదిగా చేయుము మరియు నమాజ్ పొడవుగా చేయుము. అహ్మద్, ముస్లిం. జుమా రోజున ప్రొద్దు వాలక ముందు, వ్రాలినప్పుడు మరియు వ్రాలిన తర్వాత అన్ని వేళలా నమాజు ఆచరించవచ్చును. అంటే జుమా నమాజు పొద్దు వ్రాలక ముందు కూడా, వ్రాలిన తర్వాత కూడా. ఒక హదీసులో ఇలా ఉంది. అనస్ రజియల్లాహు అన్హు గారి ఉల్లేఖన: దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు జుమా నమాజు ప్రొద్దువాలే వేళ ఆచరించేవారు. బుఖారీ, అహ్మద్, తిర్మిజీ. నోట్: ఇంకా వివరముల కొరకు మత సిద్ధాంతం 97ని చూసుకోండి. జుమా ప్రసంగం ప్రారంభం అయిపోయి ఉన్నచో వచ్చే వ్యక్తి ప్రసంగం జరుగుతుండగానే రెండు రకాతులు చిన్నవి, అంటే తక్కువ సమయంలో రెండు రకాతులు చదువుకోవాలి. అంటే చదువుకోకుండా కూర్చోవడం మానేసి రెండు రకాతులు చదివి కూర్చోవాలి. జాబిర్ బిన్ అబ్దుల్లాహ్ రజియల్లాహు అన్హు గారు ఇలా ఉల్లేఖించారు: జుమా దినమున మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపన్యాసము చేయుచుండిరి. అంతలో సులైక్ గత్ఫానీ రజియల్లాహు అన్హు గారు వచ్చి కూర్చుండ్రి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పలికిరి: ఓ సులైక్, లేచి ముక్తసరిగా రెండు రకాతులు చదువుకొనుము. పిదప ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించిరి: మీరు జుమా దినమున వచ్చినప్పుడు ఇమాం ఉపన్యాసించుచుంటే, అంటే ఇమాం ఉపన్యాసం చేస్తున్నా మీరు రెండు రకాతులు చిన్నవిగా తప్పక చదువుకోండి. ముస్లిం.
జుమా నమాజుకు ముందు నఫిల్ నమాజుల సంఖ్య నియమించబడలేదు. కానీ 2 రకాతులు తహియ్యతుల్ మస్జిద్ తప్పక చదువుకోవాలి, ప్రసంగము అవుతున్నా సరే. జుమా నమాజుకు ముందు సున్నతే ముఅక్కదా ఆచరించుట ఏ హదీసులోనూ లేదు, అంటే నిరాధారమైనది. అబూ హురైరా రజియల్లాహు అన్హు గారి ఉల్లేఖన, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఆదేశించారు: ఎవరు జుమా దినమున స్నానం చేసి మస్జిద్కు వచ్చి అతని అదృష్టంలో ఉన్నన్ని నమాజులు చేసి, అంటే నమాజులు చేసి మరలా ప్రసంగం పూర్తి అవునంత వరకు మౌనముగా ఉండి ఇమాంతో కలిసి ఫరజ్ నమాజ్ పూర్తి చేసుకున్న అతనికి జుమా నుండి జుమా వరకు మరి 3 దినముల పాపములు క్షమించబడును. ముస్లిం. జుమా ఉపన్యాసము జరుగుతున్నప్పుడు ఎవరికైనా నిద్ర వస్తే అతడు తన స్థానాన్ని మార్చుకోవాలి. ఒక హదీసులో ఇలా ఉంది. ఇబ్నే ఉమర్ రజియల్లాహు అన్హు గారి ఉల్లేఖన, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రబోధించిరి: జుమా ప్రసంగ సమయాన ఎవరికైనా కునుకు వస్తే స్థలము మార్చుకొని కూర్చోవాలి. తిర్మిజీ. ప్రసంగం మధ్యలో మాట్లాడుట లేదా నిర్లక్ష్యం చేయుట, శబ్దం చేయుట మిక్కిలి అసహ్యకరమైన విషయాలు. అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు ఇలా ఉల్లేఖిస్తున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: జుమా దినమున ప్రసంగం మధ్యలో ఏ వ్యక్తి అయినా తన ప్రక్కనున్న వానితో ఊరకుండమని చెప్పినను అతడు కూడా వృధా మాట్లాడిన వాడు అవుతాడు, అంటే అతడు కూడా తప్పు చేసిన వాడు అవుతాడు. బుఖారీ, ముస్లిం. జుమా ప్రసంగం జరుగుతున్నప్పుడు స్థలము పొందటానికి ఎవరినైనా అతని చోటు నుండి లేపుట నిషిద్ధము. ఒక హదీసులో ఇలా ఉంది. జాబిర్ రజియల్లాహు అన్హు గారు ఇలా ఉల్లేఖించారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా వక్కాణించారు: జుమా దినమున ఏ వ్యక్తి అయినను స్థలము పొందటానికి ఏ సోదరుడినైనా అతని చోటు నుండి లేపకూడదు, కానీ కొంచెం జరిగి స్థలం వెడల్పు చేయమని చెప్పవచ్చును. అంటే పక్క జరగండి, ముందు జరగండి, కొద్దిగా పక్క జరగండి అని చెప్పవచ్చును. కానీ వారిని లేపకూడదు. ముస్లిం. జుమా ప్రసంగము జరుగుతున్నప్పుడు మోకాళ్ళు నిలబెట్టి చేతులు కట్టుకొని కూర్చుంట నిషిద్ధము. ఒక హదీసులో ఇలా ఉంది. ముఆజ్ బిన్ అనస్ జుహని రజియల్లాహు అన్హు గారి ఉల్లేఖన, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రసంగం జరుగుతున్నప్పుడు మోకాళ్ళు నిలబెట్టి చేతులు కట్టుకొని కూర్చుంటను నిషేధించారు. అహ్మద్, అబూదావూద్ మరియు తిర్మిజీ. జుమా నమాజ్ తర్వాత 2 లేక 4 రకాతులు సున్నత్ ఆచరించుట మస్నూన్.
జుమా నమాజు తర్వాత జొహర్ నమాజును మరలా ఆచరించుట నిరాధారం. దీనికి ఎటువంటి ఆధారము లేదు. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు ఇలా తెలిపారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు, జుమా నమాజ్ తర్వాత 4 రకాతులు ఆచరించండి. అహ్మద్, ముస్లిం, అబూదావూద్, నసాయి, తిర్మిజీ మరియు ఇబ్ను మాజా. అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు గారు ఇలా తెలిపారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు జుమా తర్వాత ఇంటికి వెళ్ళి 2 రకాతులు ఆచరించేవారు. అహ్మద్, బుఖారీ, ముస్లిం, అబూదావూద్, నసాయి, తిర్మిజీ మరియు ఇబ్ను మాజా. జుమా నమాజు చిన్న చిన్న గ్రామములు, పల్లెటూర్లలో కూడా ఆచరించటం ధార్మిక ఆదేశం. అంటే చిన్న చిన్న గ్రామాలు, పల్లెటూర్లలో కూడా ఆచరించుకోవచ్చును. ముగ్గురుంటే జుమా చేసుకోవచ్చును. అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు అన్హు గారు ఇలా తెలిపారు, మస్జిద్ నబీ తర్వాత మొట్టమొదటి జుమా బహ్రైన్ దేశపు ఒక చిన్న ఊరు జువాసాలోని మస్జిదే అబ్దుల్ ఖైస్లో ఆచరించబడింది. బుఖారీ. జుమా నమాజ్ తర్వాత నిలబడి పెద్ద గొంతుకుతో సామూహికంగా దరూద్ చదువుట నిరాధారం. మిత్రులారా, చూసారా, ఒక్క జుమా నమాజ్ గురించే మనం చూసుకుందాం. అందులో కూడా ఎటువంటి చిన్న విషయాన్ని కూడా వదలలేదు. అంటే ఇస్లాం అనేది జీవన విధానం. దీన్ని మానవులకు విధించబడింది. దీని ప్రకారం జీవించేవారు సఫలు, అంటే సాఫల్యం పొందుతారు తీర్పు దిననాడు. ఇస్లాం అనేది ఖురాన్ మరియు అల్లాహ్ ఆదేశాలపై మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాలపై ఆధారపడి ఉంది. ఈ రెండు తప్ప ఇతర విషయాలన్నీ బూటకం. వాటిని ఎంతమాత్రం ధర్మంలో తావివ్వకూడదు. మిత్రులారా, దీన్నే మనం ధార్మిక విద్య అంటాం. దీన్ని నేర్చుకుని దీని ప్రకారం జీవించి మనం సాఫల్యం పొందాలి. తద్వారా స్వర్గంలోనికి ప్రవేశించాలి. అల్లాహ్ తఆలా మనందరినీ తీర్పు దినమునాడు సాఫల్యం పొందేవారిలో చేర్చుగాక. అల్లాహ్ తఆలా మనందరినీ తీర్పు దినమునాడు సాఫల్యం ప్రసాదించి స్వర్గంలో ప్రవేశింపజేయుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.